Sangareddy జిల్లా పటాన్‌చెరులో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సుడిగాలి పర్యటన నిర్వహించారు. ఇక సాకి చెరువును పరిశీలించారు. నక్కవాగులపై వచ్చిన ఫిర్యాదుల మేరకు ఆ ప్రాంతాలకు రంగనాథ్ వెళ్లారు. సాకి చెరువులో పద్దెనిమిది అక్రమాలు కట్టడాలు ఉన్నట్లు హైడ్రా అధికారులు గుర్తించారు. పటాన్‌చెరులోని సాకి చెరువు విస్తీర్ణం నూట ముప్పై ఐదు ఎకరాలు కాగా పదుల ఎకరాలు కబ్జాకు గురైనట్లు అనుమానిస్తున్నారు. చెరువును ఆనుకుని ఉన్న తూములను మూసివేసి అపార్ట్మెంట్లు కట్టినట్లు ఆరోపణలు ఉన్నాయి. నక్కవాగు బఫర్ జోన్ను సైతం కబ్జా చేసి బహుళ అంతస్తుల భవనాలు నిర్మిస్తున్నాయని కమిషనర్కి స్థానికులు ఫిర్యాదు చేశారు. నిర్మాణాలపై దృష్టి సారించిన రంగనాథ్ అధికారులను వివరణ కోరారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి యోగానంద్ రెడ్డి అందిస్తారు. Yoganand Reddy.
Rajendra, Hydra commissioner Ranganath ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలోని అమీన్పూర్, పటాన్చెరు ప్రాంతాల్లో పర్యటించారు. ఇది హైడ్రా కమిషనర్ అయిన తర్వాత ఇది రెండవ పర్యటన. ప్రధానంగా సాకి చెరువులో సంబంధించి హైడ్రా కమిషనర్ ఈరోజు సాకి చెరువును సందర్శించారు. సాకి చెరువు తూములు మూసి అపార్ట్మెంట్లు నిర్మించిన పరిస్థితులు, అక్కడ ఉన్న పరిస్థితులు గమనించడం జరిగింది. మొత్తం మీద సాకి చెరువు మొత్తం నూట ముప్పై ఐదు ఎకరాలు కాగా దాదాపు నలభై ఎకరాల మేర కబ్జా గురైనట్లు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. హైడ్రా కమిషనర్ కి స్థానికులు ఫిర్యాదులు సైతం చేయడం జరిగింది. దాదాపు పద్దెనిమిది అక్రమ కట్టడాలు సాకి చెరువు F T L and buffer zone పరిధిలో ఉన్నట్టు వాళ్ళు ప్రాథమికంగా గుర్తించారు. అదేవిధంగా ఏదైతే నక్కవాగు ఉందో నక్కవాగు సంబంధించి మొత్తం నాలాలను మూసివేసి బహుళ అంతస్తులు నిర్మించారు. దాదాపు ఇరవై ముప్పై వరకు బహుళ అంతస్తులు ఉన్నాయని చెప్పి వాటిపైన చర్యలు తీసుకోవాలని స్థానికులు హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ సాకి చెరువు పర్యటన అనంతరం ఆ రంగనాథ్ ఆ అమీన్పూర్ కు వెళ్ళడం జరిగింది. అమీన్పూర్ లో ప్రధానంగా శంభుని కుంటను సందర్శించడం జరిగింది. శంభుని కుంట కూడా పూర్తి స్థాయిలో కబ్జా గురైంది. కేవలం ప్రస్తుతానికి కేవలం ఐదు ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే శంభు శంభుని కుంటున్న పరిస్థితి ఉంది. అక్కడ కూడా కబ్జాకు సంబంధించి ఆ నిర్మాణాలు గుర్తించడం జరిగింది. మొత్తం మీద అమీన్పూర్ లో దాదాపు ఈ పాటికే నాలుగు వందల ఎనభై వరకు అక్రమ కట్టడాలు ఉన్నట్టు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఈ రోజు పర్యటనలో శంభునికుంటతో పాటు బంధం కొమ్ము, శంభుకుంట, శంభునికుంటని రంగనాథ్ పర్యటించడం జరిగింది. Rajendra.
Right, thank you Yoganand.